ఈ ధర్మము సరికాదు అని చెప్పి మాట్లాడడము, ఇంకొకటి ఏదో గొప్పతనం ఉందని మాట్లాడడం నేను ఎప్పటికీ కూడా నేను ఒప్పుకోను, అంతే. That's it. నా ధర్మం గొప్పది.
అందరి మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పటికిప్పుడు పుడుక్కున ఏ మతం నుంచి ఊడిపడ్డారు వీళ్ళు?
అదే అంటున్నా.
ఇవన్నీ కూడా పుట్టింది సనాతన ధర్మంలోనే పుట్టినాయి. ఇవన్నీ హిందువులే. వీళ్ళు మీ అందరే లాగమంటారా? చరిత్రలు లాగమంటారా?
रुको जरा, सबर करो.
పురాణాలు ఆడదాన్ని మగాడికి సేవ చేయమని చెప్పాయే గాని మగాడిని ఆడదానికి సేవ చేయమని చెప్పలేదు.
పురాణాలు, ఆ పురాణాన్ని అడ్డం పెట్టుకుని ఆడదాని మీద మీరు అధికారం చెలాయిస్తున్నారు. అర్జునుడు ద్రౌపదిని తెచ్చి తన నలుగురు అన్నదమ్ముల్ని మొగుళ్లను చేసినప్పుడు నన్ను పంచే హక్కు నీకెక్కడదని ద్రౌపది ఆనాడే నిలదీసి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టేది కాదు. 10 మంది ముందు ద్రౌపదిని బట్టలిప్పుతున్నప్పుడు జూదమాడి ఓడింది మీరు, బట్టలు ఓడదీయించుకోవాల్సింది కూడా మీరేనని ఆనాడే ద్రౌపది భర్తల్ని ఎదిరించి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. అప్పు తీర్చడం కోసం ఆలి నమ్ముకున్న హరిశ్చంద్రుణ్ణి అప్పు చేసింది నువ్వు, తీర్చాల్సింది నువ్వు, నన్ను అమ్మే హక్కు నీకెక్కడదని చంద్రమతి ఆనాడే అడుగుంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. ఎడబాటైన సీతని రాముడు అనుమానించి అగ్ని ప్రవేశం చెయ్యమన్నప్పుడు రాముణ్ణి కూడా సీత అనుమానించి నువ్వు కూడా నిప్పుల్లోకి దూకు అని ఆనాడే సీత అనుంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. కుష్ఠరోగిని కట్టుకున్న సుమతిని చూపిస్తారే తప్ప కుష్టు భార్యని కట్టుకున్న కౌశికుణ్ణి చూపించమనండి. భర్త ప్రాణం కోసం యముడి వెంటపడ్డ సావిత్రిని చూపిస్తారే తప్ప భార్య ప్రాణం కోసం యమలోకం వెళ్ళిన ఒక్క సత్యవంతుణ్ణి చూపించు. ఇద్దరు భార్యలున్న భర్త దేవుడైనప్పుడు ఇద్దరు భర్తలున్న భార్య దేవతెందుకు కాదు అని ఆనాడే ఆడది నిలదీసుంటే ఈనాటి ఆడదానికి స్థితి వచ్చేది కాదు. అవునమ్మా, భార్యని నిప్పుకో జూదానికో వదిలేసిన వ్యక్తులు మన మొగుళ్ళకి ఆదర్శ పురుషులు. వాళ్ళ వ్యసనాలే తప్ప వాళ్ళ సుగుణాలు వీళ్ళకక్కర్లేదు.
మీ అందరే లాగమంటారా? చరిత్రలు లాగమంటారా?
అయిపోయి.
మీ అందరే లాగమంటారా? చరిత్రలు లాగమంటారా?
అయిపోయి.